Hi friends, welcome back to our channel Anusha. World. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ ఈ రోజు వచ్చి మనం రాగి ముద్ద ఎలా చేసుకోవాలన్నది చూద్దాం. రాగి సంగటి, అది కూడా పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా మనం ముద్దలాగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలైతే ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ నేను ఒక కప్పు బియ్యం అయితే నానపెట్టేసాను ఒక టూ అవర్స్.
వన్ సిఆర్ పోయినా పర్వాలేదు, పిఆర్ మాత్రం బాగుండాలి.
అండ్ ఒక కప్పు రైస్కి నేను ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను, రాగి పిండి. అండ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్గా ముద్దలు ముద్దలుగా అయితే వస్తాయి. అండ్ ఇప్పుడు ఫస్ట్ అయితే నేను రైస్ కుక్ చేస్తున్నాను.
సార్ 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 ఏంటి సార్ అది?
అండ్ రైస్ వచ్చి కొలతలు ఎలాగా అంటే ఒక కప్పు రైస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసుకోండి. అంటే మిస్ చేయొద్దు, నేను కొలతల వైజ్ చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ రాగి పిండి తీసుకున్నామా, రాగి పిండిలో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. ఒకటి ఒకటిన్నర వాటర్ దాకా పోసుకోవచ్చు అనమాట. ఇవి ఏంటంటే కొంచెం జావలాగా అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. డైరెక్ట్గా పిండి వేస్తే ఏంటంటే ఉండలు కట్టిపోయి మనము మళ్ళీ కలుపుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది అనమాట.
నిజమేనయ్యా పుల్లారావు.
సో నేను చెప్పే ఈ ప్రాసెస్తో కనుక మీరు చేశారంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు రాగి సంగటి. అది కూడా పర్ఫెక్ట్ టేస్ట్తో అయితే మాత్రం వస్తుంది. అండ్ ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని జావలాగా కలుపుకోవాలన్నమాట ఇదంతా కూడా. అండ్ చాలామంది పచ్చిపిండి డైరెక్ట్గా వేసేసి తర్వాత ఇవి ఉంటుంది కదా, దాంతో గరిటెతో కానీ దేంతో అయినా తిప్పేస్తారనమాట. అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా వస్తుంది అనమాట రాగి సంగటి. అండ్ చూసారు కదా, ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోండి. మరీ వాటర్ ఎక్కువ పోసేయొద్దు. ఎక్కువ పోసేస్తే ఏంటంటే మీకు ముద్దలాగా రాదు, మామూలుగా ఒక ఏంటో జావలాగా అయితే వస్తుంది. ఎప్పుడన్నా కానీ రాగి సంగటి మనం ముద్దలాగా తింటేనే ఆ రాగి సంగటి తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట.
ప్రతి యువకుడు వీడిని ఆదర్శంగా తీసుకోవాలరా.
మామూలుగా జావలాగా తింటే ఆ తిన్న ఫీల్ రాదు. సో ముద్దలాగా తింటేనే ఆ ఫీలింగ్ వస్తుంది. మా అమ్మ ఎప్పుడు కూడా వీక్లీ వన్స్ అలా రాగి సంగటి చేసి ఆ రాగి ముద్దలు ఇలాగే ముద్దలు చేసేస్తుంది అనమాట. అండ్ దాంట్లోకి పచ్చి పులుసు ఏదో ఒకటి చేస్తుంది అనమాట, పులుసు ఏదో ఒకటి కాంబినేషన్గా. అండ్ పెరుగు కూడా చాలా మంచి కాంబినేషన్ దీంట్లో. అండ్ రైస్ అంతా బాగా ఉడికాకే మనం రాగి పిండి వేయాలి. అండ్ చూసారు, అండ్ రైస్ అయితే ఉడికిందనమాట. ఒక్క మెతుకు చూస్తే తెలిసిపోతుంది అనమాట రైస్ ఉడికిందా లేదా అన్నది.
ఈ బాబోయ్ బలటోడురా, ఆడు మనకి బాగా కావాల్సిన. కూర్చోబెట్టు కూర్చోబెట్టు వెళ్ళు.
అండ్ ఇప్పుడైతే నేను రాగి పిండి కలుపుకున్నాను కదా వాటర్లో, అదైతే ఇప్పుడు పోసేస్తున్నాను దీంట్లో రైస్లో. అండ్ ఇప్పుడైతే దీన్ని అంతా కూడా మిక్స్ చేసేసేయాలి బాగా కూడా. అన్నము ప్లస్ ఈ రాగి ఏదైతే వేసామో రాగి జావా కలిపేసేసింది రాగి పిండి మొత్తం కూడా బాగా మిక్స్ చేయాలి. రైస్ ప్లస్ ఇది బాగా మిక్స్ అయిపోవాలి. చూసారు కదా.
ఇలాగ మిక్స్ చేసేసేసుకొని బాగా కొంచెం రాగి పిండి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికేలాగా ఉండాలన్నమాట. మళ్ళీ అడుగంటకుండా కలుపుకోండి, లేదంటే కిందంతా మాడిపోతుంది. మాడకుండా మీరు అడుగంటుకు అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలి అనమాట. అండ్ ఇప్పుడైతే నేను సాల్ట్ కొంచెం వేస్తున్నాను. మీరు ఇలా ఇప్పుడైనా వేసుకోవచ్చు సాల్ట్, లేదంటే మీరు రైస్ ఉడకబెట్టేటప్పుడు క్రిస్టల్ సాల్ట్ అన్నా వేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా వేసుకోవచ్చు. వేసుకున్నా కొంచెం ఉడకనివ్వాలి. అండ్ ఇప్పుడైతే ఉడికిపోయింది. అండ్ ఇదేంటంటే వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలు అయితే చేయాలి. నేనైతే హ్యాండ్కి ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకున్నాను. నెయ్యి తీసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, ముద్దలు ఎంత చక్కగా వస్తున్నాయంటే అంత చక్కగా వస్తున్నాయంటే మనం పర్ఫెక్ట్గా చేసినట్టు అనమాట. ఇలా ముద్దలు వచ్చినాయి అంటే మనం పర్ఫెక్ట్గా మనం చేసినట్టు. నేనైతే ఇవన్నీ కూడా హాట్ బాక్స్లో స్టోర్ చేస్తున్నాను అనమాట. అండ్ ముద్దలు అయితే సూపర్ సూపర్గా వచ్చేసాయి. అండ్ మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో చేశారంటే మీకు కూడా ఇలా సేమ్ వస్తుంది అనమాట. రాగి ముద్దలు, రాగి సంగటి ఎప్పుడైనా కూడా ఇలా ముద్దలుగా తింటేనే చాలా మంచి కిక్ ఉంటుంది అండ్ తిన్న ఫీల్ ఉంటుంది అనమాట. అండ్ నా అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ దీంట్లోకి నేను ఏం కాంబినేషన్ చేశాను అన్నది కూడా మీకు చూపిస్తాను. అండ్ అమ్మో చాలా వేడిగా ఉంటుంది కదా,
మైండ్ బ్లోయింగ్ రా. నేనైతే ఈ లైఫ్కి బుక్ పో.
సో హ్యాండ్ అంతా కూడా రెడ్గా అయిపోతుంది. అండ్ కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని చేయాలి. ఇంకా బాగా హీట్ వచ్చినప్పుడు ఏంటంటే ఒకసారి హ్యాండ్ మళ్ళీ ఇలాగా వాటర్తో తడుపుకోవాలి. నా హ్యాండ్ చూసారా ఎంత రెడ్గా అయిపోయింది అంటే మనం అప్పుడే తీస్తాం కదా, తీసిన వెంటనే చేయాలన్నమాట. మళ్ళీ ఆరిపోతే ముద్ద సరిగా రాదు. సో ఆ వేడి మీదే రావాలి. అండ్ ఇప్పుడైతే నేను అస్సలు పట్టుకోలేకపోతున్నాను. అండ్ హ్యాండ్ అంతా రెడ్గా అయిపోయింది. కానీ ముద్దలుగా చేస్తేనే బాగుంటుంది. అండ్ చూసారు కదా, ఇంకా పెద్ద ముద్దలు కూడా చేసుకోవచ్చు. అండ్ నా హ్యాండ్కి అంతంత పెద్ద ముద్దలు చేయడానికి అవ్వలేదనమాట. సో అందుకని అంతంత చిన్న ముద్దలే చేశాను. అండ్ చూసారు కదా, అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్స్ ఇలాగా రాగి ముద్ద తింటే మనం కూడా మన తాత అమ్మమ్మలు జేజమ్మలు లాగా స్ట్రాంగ్గా ఉండొచ్చు కదా మనం కూడా. అంటే అప్పుడు వాళ్ళు డైలీ ఇంకా రాగి ముద్దలే తినేవాళ్ళు కదా, సో వాళ్ళు అందుకే అంత స్ట్రాంగ్ ఉన్నారు, ఇలాగా మనలాగా వీక్గా కాకుండా. అండ్ ఇప్పుడు కూడా చాలామంది తింటున్నారు. అండ్ బెంగళూరులో మేము ఉన్నప్పుడు అయితే మేము ఉండే ఓనర్స్ అయితే ప్రతిరోజు వాళ్ళు ఖచ్చితంగా రాగి ముద్ద చేసుకొని తింటారనమాట. ప్రతిరోజు కూడా, అంటే ప్రతిరోజు వాళ్ళకి రాగి ముద్ద అనేది ఇంకా కంపల్సరీ. సో మనం కూడా అదొక అలవాటులా చేసుకోవాలి ఇంకా. అండ్ దీంట్లో కాంబినేషన్గా నేను పులుసు అయితే పెడుతున్నాను. అండ్ పచ్చి మ్యాంగో అన్నీ వేసేసేసి, మునక్కాయి అన్నీ వేసేసి, అండ్ ఇప్పుడైతే దాంట్లోకి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అండ్ ఆయిల్ వేసేసి తిరగమాత గింజలు వేసేయాలన్నమాట ఇప్పుడు.
అండ్ తిరగమాత గింజలతో పాటు కొంచెం ఎప్పుడైనా కూడా పులుసులకి సాంబార్లకి కొంచెం మెంతులు వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసేసాను. అండ్ ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా వేసేసాను. టమోటా, మిర్చి, మునక్కాయలు, మ్యాంగో, దోసకాయ అన్నీ వేసేసి ఇప్పుడు పులుసు పెడుతున్నాం అనమాట. అండ్ కొంచెం ఉప్పు వేసేసాను, పసుపు వేసేసాను అండ్ మిర్చి రెండే వేసేసాను. సో అందుకని కారం అయితే యాడ్ చేస్తున్నాను నేను. కారం యాడ్ చేసుకుని విడిగా కారం యాడ్ చేసుకుంటే ఏంటంటే పులుసు కొంచెం కలర్ వస్తుంది. అండ్ ఇప్పుడైతే చింతపండు పులుసు పోస్తున్నాను నేను. అండ్ ఇదంతా కూడా బాగా మరగనియ్యాలి, ఉడకనివ్వాలన్నమాట. అండ్ దీంట్లోకి పర్ఫెక్ట్గా బాగుంటుందండి ఆ పులుసుతో తింటే చాలా బాగుంటుంది. అంటే వెజిటేరియన్స్ కాబట్టి ఇంక ఇంతకు మించి ఏం చేసుకోలేం కదా. సో పులుసు అయితే మునక్కాయ పులుసు బాగుంటుంది. అండ్ మునక్కాయ పులుసు వీటికన్నా కూడా పెరుగులో తింటే ఇంకా బాగుంటుంది. అండ్ మీలో ఎంతమంది డైలీ రొటీన్లో రాగి సంగటి తింటారో నాకైతే కమెంట్ చేయండి. అండ్ రాగి సంగటి అయితే నా కోసం వెయిట్ చేస్తుంది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి మనమైతే టేస్ట్ చూద్దాం. అండ్ అండ్ రాగి సంగటి అయితే నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అండ్ దాంట్లోకి కాంబినేషన్గా మనం ఇప్పుడే చేసిన పులుసు అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి టేస్ట్ అయితే చూద్దాం. అండ్ పర్ఫెక్ట్ కాంబినేషన్తో పర్ఫెక్ట్గా అయితే ఉండబోతుంది. ఎందుకంటే నేను అంటే వీక్లీ చేయనండి, మంత్లీ ట్వైస్ అలాగైతే రాగి సంగటి చేస్తాను. అండ్ సూపర్ డూపర్గా ఉంది, మీరు ట్రై చేయండి.
కానివ్వండి, ముక్క మిగల్చకుండా ఊడ్చేయండి, పిసరు మిగల్చకుండా పీల్చేయండి, సిగ్గు లేకుండా తినండి. అదే సిగ్గు మరకుండా తినండి, తినండి, బాగా తినండి. ఆ.